నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల ఎనభై ఆరు. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: క్షమ, దయ, ఋజువర్తనము, నిత్య సంతృప్తి ముక్తికి సులభ మార్గాలు. పరులపై క్షమా, దయా, రుజువర్తనమ్ము, నిత్య సంతృప్తియను నాల్గు నిశ్చయముగా కనగ ముక్తికి సులభ మార్గంబులగును. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.